నువ్వు రానా అన్నా?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలలో భాగంగా దళిత బంధు స్కీమును ప్రవేశపెట్టిన పరిస్థితి, దళితవాడలో ఉన్న మాలమాదిగ గృహాలకు వచ్చి టీఆర్ఎస్ కార్యకర్తలను ఎలక్టెడ్ సెలెక్టెడ్ చేసుకొని ఒక లబ్ధిదారునికి 10 లక్షలు ఇప్పిస్తామని సదరు ఒక్కొక్క లబ్ధిదారుని దగ్గర 2 లక్షల నుంచే 1 లక్ష రూపాయల వరకు వసూలు చేసిన వైనం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకము డబ్బులు తీసుకొని ఎర చూసుకొని మీకు 10 లక్షలు రావాలంటే మీరు 2 లక్షలు ఇవ్వాల్సిందే అని చెప్పేసి స్థానిక ప్రజాప్రతినిధులైన ఆయా గ్రామాలలో, దాంట్లో భాగంగా ధూల్మిట మండలము తోర్నాల గ్రామంలో ఏడు మంది లబ్ధిదారులు దళిత బంధుకు డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి పేదలైన పుస్తెమట్టెలు గిరిపెట్టుకొని, భూములు జాగాలు తాకట్టు పెట్టుకొని, వడ్డీ వ్యాపారుల దగ్గర అప్పు తెచ్చుకొని కట్టిన డబ్బులను 2.5 సంవత్సరాల నుంచి స్కీమే చేంజ్ అయిపోయింది, ప్రభుత్వమే మారిపోయింది. మరి మేము ఇస్తున్న పైసలు మాకు పథకం రాకపోతే, దళిత బంధు రాకపోతే మా పైసలు ఎట్లా అంటే, డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, ప్రతి ఒక్క సర్పంచి, ఎంపీటీసీ లబ్ధిదారుల దగ్గర తీసుకున్న పైసలను మేము తిరిగి మీకు మిత్తితో సహా చెల్లిస్తామని చెప్పడంతో మేము డబ్బులు ఇవ్వడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు 2.5 సంవత్సరాల కాలంలో ఇప్పటి వరకు పలుమార్లు ఎమ్మెల్యే గారికి, కొత్త ఎమ్మెల్యే గారికి, ఇప్పుడున్న పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, పాత ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారికి, మండల పరిషత్ అధ్యక్షులకు, గ్రామ సర్పంచులకు, గ్రామ ఎంపీటీసీలను ఎన్నోసార్లు ఇళ్ల ముంగట నిర్బంధం చేసి మాట్లాడుతున్నప్పుడు రేపిస్తాం, మాపిస్తామని చెప్పడంతో చాలా నానా ఇబ్బందుల పాలైపోతుంది. ఈ మధ్య కాలంలో మేక యాదగిరి అంటేనే తన సొంత బిడ్డ పెళ్లి చేసుకుంటున్న క్రమంలో డబ్బులు కావాలని పలుమార్లు డబ్బులు ఇచ్చిన భిక్షపతి దగ్గరకు వచ్చి కాళ్ళు మొక్కినా కనికరించలేని పరిస్థితులలో ఈరోజు మేమందరం మా డబ్బులు మాకు కావాలని చెప్పేసి మరి తోర్నాల సర్పంచ్ గారు మల్లమ్మ గారి కుమారుని ఇంటి ముంగట మేము ధర్నా రాజమ్మ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. మా పైసలు మాకు ఆనాడు మిత్తితో సహా చెల్లిస్తామనడంతో మేము డబ్బులు ఇచ్చినాం. మాకు దళిత బంధు రాలేదు, మా డబ్బులు మాకు వాపసు మిత్తితో సహా తిరిగి చెల్లించాలని ఈ అందరి పక్షంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము ఉద్యమం పుట్టిన కాంచి నేను టీఆర్ఎస్లో పనిచేస్తున్నా. పలుమార్లు ఉపాధ్యక్షునిగా పనిచేసిన. కేసీఆర్ గారు ఎక్కడ బై ఎలక్షన్ పెట్టినా అక్కడికి పోయి ఉద్యమాలు చేసి వచ్చినాం, ఓటింగ్ విజయాన్ని పట్టుకొచ్చినాం. తదుపరి కేసీఆర్ పెట్టిన దళిత బంధు కార్యక్రమాలలో మీకు మనిషికి ఒకటి ఖర్చు వస్తుంది 2 లక్షలు అంటే ఆశపడి 2 లక్షలకు లక్ష లక్ష రూపాయలు ఇచ్చినాం మేము. ఆ లక్ష ఇచ్చుకుంటూ కూడా మరి ఎట్లా తిరిగి అంటే తిరిగి రాకపోతే మీ డబ్బులు మీకు ఇస్తాము అని చెప్పి ప్రజాప్రతినిధులందరూ మాకున్న టీఆర్ఎస్ పార్టీ సంబంధ నాయకులు మొత్తం ఇది అందరికీ తెలుసు, ఇచ్చినాము. ఇప్పుడు డబ్బులు ఇవ్వమంటే కాలయాపన చేస్తారు. నేను ఇప్పుడు ప్రస్తుతం గ్రామ కమిటీ టీఆర్ఎస్ గ్రామ కమిటీ కార్యదర్శిని.
మా పైసలు మాకు ఇవ్వకపోతే మేము ఆత్మహత్య చేసుకుంటాం.
మా పైసలు మాకు నిన్న కూడా మేము ఇట్లా ఇక్కడ అడిగినాక ఎమ్మెల్యే గారి దగ్గర పోయినాం ఫస్ట్. అంతకన్నా ముందే ముత్తేడు దగ్గర పోయినాం. ముత్తేడు దగ్గర పోతే అడిగితే కూడా మీ డబ్బులు మీరు ఎక్కడ ఇచ్చారో అక్కనే అడుక్కోమన్నారు. పాకల సంతోషి ఎలక్షన్ ముంగట మా దుర్గమ్మ గుడి దగ్గర పెద్దిపాటి కృష్ణాడు వచ్చిండు, మందయాది వచ్చిండు, అందరు వచ్చిండు. వాళ్ళ ఫంక్షన్లో కూడా పాకల సంతోష్ కూడా మీరు ఎక్కడ ఇచ్చారో అక్కడనే అడుక్కోరు డబ్బులు అని చెప్పిండు. నిన్న పల్లారేశ్వర దగ్గర పోతే కూడా మీరు ఎక్కడ ఇచ్చినా డబ్బులు అక్కడనే అడుక్కోమని చెప్పారు. అందుగురించి మేము ఎక్కడ ఇచ్చిన డబ్బులు అక్కడనే అడుగుతున్నాము. మా డబ్బులు మాకు ఇస్తే మేము చాలా ఇబ్బందులు ఉన్నాము, ఇబ్బందులకి గట్టెక్కుతామని ఆశిస్తాము.